హలో హాయ్ అండి, నమస్తే. మన ఇల్లు హరివిల్లు ఛానల్లో అరుణాచలం ట్రిప్ గురించి టూ వీడియోస్ అనేది షేర్ చేసుకున్నానండి. అసలు ఫస్ట్ వీడియోలో అయితే ఎలా వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి అండ్ మీరు ఎలా వెళ్తే మీకు ఎలా కంఫర్ట్గా ఉంటుంది అన్న దాంతో చేశాను. అండ్ సెకండ్ వీడియో కంప్లీట్ గిరి ప్రదక్షిణ వీడియో చేశానండి. ఇక ఈ థర్డ్ వీడియో అయితే గిరి ప్రదక్షిణ అయిపోయినాక దర్శనంకి ఎలా వెళ్ళాలో ఒక్కసారి నేను ఈ వీడియో చూపిస్తానండి. ఇంకెవరైనా కనుక మన ఇల్లు హరివిల్లు ఛానల్లో అరుణాచలం ట్రిప్ గురించి చూడకపోతే కనుక కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. సో మీలో ఎవరికైనా యూస్ అవుతుందేమో అన్నట్లుగా షేర్ చేస్తున్నారనమాట. అంతకు ముందులాగైతే ఇప్పుడు లేదండి, ఎక్కడికక్కడ చాలా స్ట్రిక్ట్ గా ఉంటున్నారు. అంతకుముందు మోక్షద్వారం దగ్గర వీడియోస్ అనేవి ఎక్కడైనా తీసుకోవచ్చు, బట్ ఇప్పుడు మాత్రం అసలు ఫోన్స్ చూసిస్తేనే లాగేసేసి హుండీలో పడేస్తామని అనేస్తున్నారు. కానీ మేమైతే కనుక కొంచెం సీక్రెట్ గా మీ అందరితో షేర్ చేసుకోవడానికి మా లక్ బాగుండి ఆ టైంలో అతను అనేది అటు పక్క లైన్లోకి వెళ్ళారనమాట. సో నేను ఇంకా మోక్షద్వారం నుంచి నాలుగోసారి, లైక్ అంటే నాలుగు సార్లు వెళ్ళాను కదా అరుణాచలం, నాలుగోసారి బయటకు వచ్చానండి. ఇంతకీ మీరందరూ బాగున్నారా? నేనైతే మాత్రం చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ అరుణాచలేశ్వరుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome to our channel Illu Harivillu healthy lifestyle అండి. సో ఇంకా మేము గిరివలయం అనేది కంప్లీట్గా మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తే మాకు టెన్ థర్టీ టెన్ కల్లా అయిపోయిందనమాట. అంటే మోక్షద్వారం దగ్గర వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిందండి. లేకపోతే ఫైవ్ టు సిక్స్ అవర్స్లో మనకి గిరి ప్రదక్షిణ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ చూసారా మన యొక్క అరుణాచలం యొక్క టెంపుల్ అండి. ఇలాంటి టెంపుల్స్ అంటే లైక్ ఇలాంటి గోపురాలు ఐదు గోపురాలు ఉంటాయండి. చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఒక్కసారి మీరు అరుణాచలం యొక్క టెంపుల్ అని చెప్పి గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, ఎంత బాగుంటాయంటే మీకు ఆ ఫోటోనే తెలుస్తుంది అనమాట. నాలుగు వైపులు నాలుగు పెద్ద పెద్ద గోపురాలు అనమాట. ఇవి నార్త్ సైడ్ ఉంటుంది. సో నేను నాలుగు గోపురాల చుట్టూ ప్రదక్షిణం చేశానండి. నాకైతే మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. ఈసారి గిరి గిరి ప్రదక్షిణ ఆ, అనుకోని విధ విధంగా జరిగి చేశాను. ఎప్పుడు కూడా రాజగోపురం దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి అక్కడ ఎండ్ చేస్తాను. బట్ ఈసారి వినాయక స్వామి టెంపుల్ నుంచి స్టార్ట్ అయ్యి వినాయక స్వామి టెంపుల్ దగ్గర ఎండ్ చేశాను. సో నాకైతే మాత్రం ఈసారి బ్రహ్మ ముహూర్త సమయంలో అలా చేసినందుకు నాకు నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక ఆ తర్వాత ఇంకా దర్శనం అంతా చేసుకొని ఇక స్వామివారి దగ్గర ఇంకా అసలు అప్పుడు వచ్చేటప్పుడే చూసానండి ఎంత క్యూ అంటే భయమేసింది అనమాట లిటరల్లీ. అమ్మ కాసేపు ఆగితే కొంచెం క్యూ తగ్గుతుందేమో అనుకొని ఇంటికి వెళ్ళి అప్పటికే కొంచెం టైర్డ్ అయిపోయాము, ఏం తినలేదు కదా, ఇంకా రూమ్కి వెళ్ళిపోయి కాస్త ఏమైనా తిందాము ఆశ్రమంకి వెళ్ళిపోయి అన్నట్లుగా అనుకున్నాము. ఇక వెళ్ళేసరికి మాకు మధ్యాహ్నం భోజనం టైం అయిపోయింది అనమాట. టెన్ థర్టీకి అక్కడ ఎలా అయిపోతే నేను నేను దీపారాధన చేసుకొని అక్కడ కొంచెం హారతి కర్పూరం వెలిగించేసుకొని ఆ జనాల నుంచి బయటకు వచ్చేసరికి నాకు లిటరల్లీ నాకు పావుదొక్క పన్నెండు అయిందండి. ఇక మళ్ళీ వెళ్ళి కాసేపు అలా రెస్ట్ తీసుకొని ఇక ఆ తర్వాత ఫ్రెష్గా మళ్ళీ స్నానం చేసేసి వన్ ఓ క్లాక్కి ఇంకా భోజనం చేసేసి మళ్ళీ ఇక్కడ దర్శనంకి అనేది వచ్చామండి. అమ్మ బాబోయ్, సిక్స్ టు సెవెన్ అవర్స్ పట్టిందండి దర్శనంలో. ఆ రోజు మొత్తం కూడా డే అనేది ఒక పూటంతా ఆ గిరి ప్రదక్షిణకైతే ఒక పూటంతా కూడా ఆ ఏమంటారు దాన్ని దర్శనంకి అవుతుందన్నమాట. సో ఎందుకు ఇంతగా జనాలు ఉన్నారంటే కార్తీక మాసం డే ఎండింగ్ డేస్ కదండి, అందుకని అట్లా ఉన్నారు. అండ్ అట్టు మేము వెళ్ళింది సాటర్డే సండేస్ కాబట్టి మేము ఆ టైంలో ఫుల్ రష్గా ఉంటుంది, ఫుల్ బిజీగా ఉంటుంది అన్నట్లుగా వెళ్ళాము. ఇక మొహాలు చూసారా, టైర్డ్ అయిపోయామన్నమాట. ఇంకా కూర్చొని ప్రశాంతంగా ముందు కొబ్బరి బొండం నీళ్ళు తాగుతున్నామండి. ఇక తాగేసి రూమ్కి వచ్చి ముందైతే కనుక చక్కగా ఫ్రెష్ అయిపోయి హ్యాపీగా ముందు తింటున్నాము. ఆ ఆశ్రమంలో చూసారా ఎంత చక్కగా భోజనం పెడతారంటే పప్పు, పచ్చడి, కర్రీ, సాంబార్, రసం, మజ్జిగన్నం. అబ్బా, ఇంట్లో తిన్న ఇంట్లో కూడా ఇంతగా తినమేమో అంత తింటామండి ఇంట్లో, అంత బాగుంటుంది అనమాట అక్కడ ఫుడ్ అనేది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. స్వీట్ కూడా పెట్టారు, చక్కెర పొంగలి అండ్ కొత్తిమీర రైస్ కూడా పెట్టారండి. అండ్ పచ్చడి, పప్పు, సాంబార్, వంకాయ కర్రీ. మా పాప వంకాయ కర్రీ తినేది కాబట్టి వంకాయ కర్రీ వేసుకోలేదు తను. అండ్ రసం అండి. ఇక అవన్నీ శుభ్రంగా తినేసేసి ఫస్ట్ అయితే కనుక కొంచెం సేపు ప్రశాంతంగా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది అన్నట్లుగా నేను రమణ మహర్షి ఆశ్రమంకి వచ్చేసాను అనమాట. సో రమణ మహర్షి ఆశ్రమం చూసారా ఎంత బాగుందో అసలుకి. ఇంకా అలా బయట నుంచి అలా చూశాను. ఇంకా క్లోజింగ్ టైం అయిపోయింది. ఇంకా తర్వాత సాయంత్రం కానీ రేపు కానీ రావచ్చు కదా, త్రీ డేస్ ఉంటాం కదా అన్నట్లుగా ఇక మళ్ళీ ఆటో తీసుకొని ఇంక నడిచే ఓపిక లేదండి. ఆ దర్శనంకి వెళ్ళడానికి నడిచే ఓపిక అస్సలు లేదనమాట. అది కాక ఫుల్గా తినేసాను కదా, ఇంకా అసలు ఇంకా ఓపిక లేదు. అందుకని ఆటో పట్టేసుకొని ఇంకా చక్కగా ఆ రాజగోపురం దగ్గరికి వెళ్ళిపోయాను, దర్శనంకి వెళ్ళిపోదాం కదా అన్నట్లుగా. మీలో ఎవరికైనా సరే ఇలా వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి, ఏం కావాలి, అక్కడికి వెళ్ళినాక మనం ఎలా గిరి ప్రదక్షిణ చేయాలి అంటే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో ఉంటుంది, తప్పకుండా చూడండి, చాలా మంచిదండి. ఒక్కసారైనా సరే వెళ్ళి రండి, వెళ్ళడానికి ట్రై చేయండి. వెళ్ళిన వాళ్ళైతే కనుక ఓకే అండి, ఇంకా వాళ్ళ జీవితానికి ఇంకా ఏమంటారు వెనక అడుగు ఉండదన్నమాట. సో నేను ఇంకా వచ్చేసరికి చూసారా గుడి ఎక్కడో ఉంటే మీకు వీడియోలో అర్థం కావట్లేదు కానీ గుడి ఎక్కడో ఉందండి. మా లైన్ క్యూ అనేది ఇక్కడ ఉందన్నమాట. ఈసారి లోపల వాటర్ కానీ మజ్జిగ కానీ కూడా ప్రొవైడ్ చేయలేదండి. ఎప్పుడు వాటర్ కానీ మజ్జిగ కానీ ప్రొవైడ్ చేసేవాళ్ళు. ఈసారి చల్లగా ఉండటం వల్ల ఏమో తెలియదు కానీ ఏమి ప్రొవైడ్ చేయలేదు. కొంచెం అక్కడ నేను ఇబ్బంది ప ఇబ్బంది పడ్డాను, కొంచెం వాటర్కి ఇబ్బంది పడ్డాను. అదే తిని ఫుల్గా తినేసి వెళ్ళాను కదా అన్నట్లుగా. ఇక లోపల చూసారా వ్యూ అనేది చాలా కష్టం మీద తీసానండి. అంతమంది జనాల్లో ఫోన్ పట్టుకోవడం కాదు కదా, అసలు ఎంత అలా అసలు ఎలా ఉందంటే అలా ఉందన్నమాట. ఇక తిరుపతి దర్శనం కూడా చాలా ఈజీగా అవుతుందా అన్నట్లుగా అనిపించింది ఇక్కడ నాకైతే మాత్రం. అంత రష్ ఉందండి. ఇక అక్కడ దాంట్లో కూడా కోలాటం వాళ్ళు వేసేవాళ్ళు ఒక డ్యాన్స్ గ్రూప్ గా వచ్చారు. అతను చిన్న చిన్న పిల్లలు భరతనాట్యం వేస్తున్నారు. ఇలా ఇంత మందిలో కూడా అసలుకి ఆ అరుణాచలేశ్వరుని దర్శనం చేసుకోవడానికి ఎంత మంది వస్తున్నారండి, అంతమంది వస్తున్నారు. ఎక్కడెక్కడ నలుమూలల గ్రామాల నుంచి వస్తున్నారు. ఆహా, ఇంత మందికి ఇంత అదృష్టాన్ని ఇచ్చావా స్వామి అనుకొని ఇక కంప్లీట్గా మా దర్శనం అనేది హ్యాపీగా చేసేసుకొని ఇంకా మేము బయటకు అనేది వస్తున్నాము. బయటకు వచ్చేటప్పుడు ఇవన్నీ కనపడుతూ ఉంటాయంట, ఇవన్నీ కనపడుతూ ఉంటాయండి మనకి. లింగ శివలింగాలు, ఉపదేవాలయాలు, లైక్ కృష్ణుడు స్వామి temple and Vinayaka Swamy temple and Kumaraswamy temple, Subrahmanyeswara Swamy temple, అమ్మవారి టెంపుల్, ఇవన్నీ కనపడతాయి. అక్కడ మనం అమ్మవారిని కూడా దర్శనం చేసుకుంటాము. అండ్ గణపతి స్వామి అయితే ఎర్రగా సింధూరం పూసుకొని ఉంటారండి. మామూలుగా మనమైతే ఆ ఆంజనేయ స్వామిని చూస్తాం కదా సింధూరం పూసుకొని, కానీ అక్కడ గణపతి స్వామి ఉంటారండి. చాలా చాలా బాగుంటారు. అండ్ ఇక్కడ ఇంకొక క్లిప్ మర్చిపోయాను. నేను గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఏమంటారు పాత అసలైన తిరువన్నమలై, లైక్ ఇలా ఇది కాకముందు పాత పురాతన కాలంలో ఉన్న తిరువన్నమలై టెంపుల్ కూడా అక్కడ ఒక చోట ఉంటుందండి. అక్కడ మీరు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు లోపలికి ఉంటుంది అనమాట, ఊరి లోపలికి ఉంటుంది. తప్పకుండా ఆ టెంపుల్ని కూడా దర్శనం చేసుకోండి. లాస్ట్ వీడియోస్లో షేర్ చేశాను నేనైతే మాత్రం ఈ టైంలో వీడియో తీలే తీయలేకపోయాను, ఎందుకంటే జనాలు ఎక్కువగా ఉన్నారు, అస్సలు కుదరడం లేదండి వీడియోస్ తీయడానికి. అయితే కొంచెం ఆడ్గా చూస్తున్నారు అన్నట్లుగా అనమాట. మీ అందరికీ ఇన్ఫర్మేషన్ అందియాలి, మీలో ఎవరికైనా ఉపయోగపడితే ఆ పుణ్య ఫలితం నాకు కొంచెం ఉంటుంది. అండ్ మీలో ఎవరైనా కనుక వెళ్తే నా గురించి కూడా మీరు కొంచెం కోరుకుంటారు అన్న చిన్న స్వార్థం అండి, అంతకు మించి ఏం లేదు. సో స్వామివారి యొక్క కృపా దయ ఎప్పుడు మన మీద ఎల్లప్పుడూ ఇలానే ఉండాలని, మనం ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని, అనుకున్న పనులు విజయాలతో ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుందండి మీ ఇల్లు హరివిల్లు పార్వతి. సో ఇంకా అరుణాచలం వీడియోస్ అనేది ఇంకొక టూ వీడియోస్ ఉన్నాయి, ఆర్ వన్ వీడియో ఉంటుందండి, ఇంకా అంతే. ఇక దర్శనం చేసుకొని బయటకు వచ్చేసరికి లిటరల్లీ ఫైవ్ థర్టీ అలా అయిపోయిందండి. ఇక ప్రసాదాల కోసం చూసారా క్యూ అండి, ఎంత మంది ఉన్నారంటే బాబోయ్, చూసేది నాకైతే ఈ ప్రసాదం ఈ ప్రసాదం కోసం కూడా ఇంతమంది ఉన్నారా అనిపించేలాగా ఉన్నారనమాట. కొంచెం ప్రసాదం తీసుకొని ఇంకా వాటర్ తాగేసేసుకొని అక్కడ కాసేపు కూర్చొని, ఇంక ఇక్కడ మీరు ఇక్కడ ఏంటో ఈ స్వామివారి పేరేంటో చెప్పండి, ఆ కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఆ ఇంకా బయట వచ్చేసరికి వ్యూ చూసారా ఎంత బాగుందో. ఇక నైట్ టైం గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళు చేస్తున్నారనమాట. నేనైతే కనుక ఆశ్రమానికి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకుంటానండి. ఇవాళకి ఇదేనండి వీడియో. నచ్చితే నచ్చితే లైక్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం అరుణాచల శివాయ నమః.